హలో అండి, welcome to our channel. Karthika మాసం కాబట్టి తెల్లవారుజామున లేసేసి సోమవారం రోజు పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. మొదటగా గడప దగ్గర అయితే పూజించుకొని దీపాలు అయితే అలంకరించుకొని ఆ తర్వాత ఈ విధంగా స్వామివారిని పూజించుకున్నాను. అంటే చందనం దీపాలు కూడా స్వామివారికి పెట్టుకున్నాను. మొదటగా మనం పిండి దీపాలను ఏ విధంగా తయారు చేయాలో చూస్తా. మొదటగా మనం పిండిని అయితే బియ్య పిండిని తీసుకుని నేనైతే ముందు రోజు రాత్రే బియ్యంని నానబెట్టుకొని మిక్సీకి వేసుకుంటాను. ఆ బియ్య పిండిని మనం కావాల్సినంత తీసుకొని అందులో చందనం, అదేవిధంగా నెయ్యి, పాలు, బెల్లం, ఇవి బెల్లం నీళ్ళు అండి ఇప్పుడు వేసినటువంటివి, అరటిపండు వేసేసి బాగా కలుపుకోవాలి. మనం ఇవన్నీ వేసి కలుపుకోవడం వల్ల మనకి ప్రమిదలు అనేది ఎక్కడా కూడా విరిగిపోకుండా వస్తాయి. ఈ విధంగా ముద్దగా కలిపి ఒక పక్కనైతే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆ స్వామివారికి మామూలు పిండి దీపాలను పెట్టుకోవడానికి మళ్ళీ నేను పిండి దీపాలను అయితే కలుపుతున్నాను. ముందుగా చందనం దీపం కలిపాను. ఇప్పుడు పిండి దీపాన్ని అయితే అదేవిధంగా కలుపుకొని ఈ విధంగా రెండింటిని తయారు చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఆ తర్వాత స్వామివారికి అయితే మనం రావి ఆకులలో దీపం పెట్టుకుంటే చాలా మంచిది. విష్ణువు కదా, రావి చెట్టు అంటే విష్ణువు అంటుంటారు. మనకి కార్తీక మాసంలో ఈ రావి ఆకుల మీద దీపాలు అయితే పెట్టుకుంటే ఎంతో శ్రేష్టం. నేనైతే ఈ విధంగా రావి ఆకుల మీద రావి ఆకులను సేకరించుకొని దానికి గంధం కుంకుమలు అయితే పెట్టుకొని రావి ఆకుల్ని ముందుగా సిద్ధం చేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఆ పిండితో నేను ప్రమిదలను అయితే ఈ విధంగా తయారు చేసుకున్నాను. రెండు చందన దీపాలని, ఒకటి శివయ్య స్వామివారికి, మిగతాటి పూజ గదిలో ఉన్నటువంటి స్వామి వాళ్ళ కోసం నేను తయారు చేశాను. అదేవిధంగా ఇంకా ఉసిరి దీపాలను కూడా పెట్టుకుంటే చాలా మంచిదనేసి దీపాలను ఒక మూడింటిని తయారు చేశాను. స్వామివారికి నైవేద్యంగా అయితే నేను సేమియా స్వీట్ అయితే చేస్తున్నాను. స్వీట్లోకి ఈ కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని అందులో కాజును వేయించుకొని తయారు చేసుకున్నటువంటి ఈ సేమియాలు అయితే కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా మనం కాజుని ఆ సేమియాలు అయితే కలిపేసేసుకొని మొత్తం అందులో కలిసేటట్లు మనం కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి ఈ విధంగా సేమియా అయితే రెడీ అయిపోతుంది. మనకి ఇది ఈజీ కాబట్టి నేను తొందరగా అయిపోతుందనేసి సేమియా అయితే చేశాను. ఆ తర్వాత పూజా రూమ్లో శివయ్య పటం దగ్గర ఈ విధంగా చిన్నగా బియ్యపిండితో ముగ్గునైతే వేసుకున్నాను. స్వామివారికి చామంతితో పూలమాలని అలంకరించాను.
వారికి పూలమాలతో అలంకరించుకొని అదేవిధంగా పూజారంలో ఉన్నటువంటి అన్ని స్వామివారి చిత్రపటాలకి కూడా ఈ విధంగా పసుపు రంగు చామంతి పూలు, ఎరుపు గులాబీలతో స్వామివారిని అందరినీ ఈ విధంగా పూలతో అయితే అలంకరించాను. ఇది వెంకటేశ్వర స్వామివారి పటం. స్వామివారికి కూడా పూలమాలతో అలంకరించి గులాబీలు, పసుపు చామంతులు అయితే స్వామివారికి పెట్టాను. పూలదండలు మధ్యలో ఒక రోజ్ అయితే పెడితే బాగుంటుందనేసి పసుపు చామంతుల మధ్యలో ఒక రోజ్ కూడా స్వామివారికి పెట్టాను. ఆ తర్వాత మనకి ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా నేనైతే బియ్య పిండితో ముగ్గు వేసుకున్నాను. ఆ తర్వాత నిత్య దీపాలను వెలిగించుకున్నాను. కామాక్షి అమ్మవారి దీపం కూడా వెలిగించాను, ఇందంగా చూసారు కదా. ఆ తర్వాత ముందుగా మనకి విఘ్నేశ్వర స్వామి కాబట్టి ఏ కార్యమైనా ఆటంకం లేకుండా జరగాలనేసి మొదటిగా నేను ఈ పిండి దీపాన్ని అయితే వినాయక స్వామి దగ్గర ఉంచి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను రావి ఆకు మీద. ఆ తర్వాత దీపంకి ఒక చామంతి పువ్వునైతే పెట్టుకొని స్వామివారికి అగరబత్తీలు చూపించుకొని నైవేద్యంగా మనకి ఉన్నంతలో మనకి స్వామివారికి పెట్టుకోవాలి. నేనైతే సేమియా చేశాను కదండి, సేమియా పెట్టాను. ఇక ప్రసాదంతో పాటు కొద్దిగా బెల్లం ముక్కని, ఒక ఖర్జూరాన్ని అయితే స్వామివారికి నేను పెట్టాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా ఒక రావి ఆకు తీసుకొని దానిపైన రెండు చందన ప్రమిదలను పెట్టి అందులో నూనె వేసేసి నువ్వుల నూనె వేసాను. ఆ తర్వాత మనకు ఆ దీపాలను అయితే నేను వెలిగించాను. చూడండి, ఈ చందనం దీపాలు ఎంత చక్కగా ఉన్నాయో, ఎక్కడ కూడా ఇరిగిపోకుండా, నెర్రులు అనేటివి రాకుండా, పగుళ్ళు రాకుండా చాలా చక్కగా వచ్చాయి. చూస్తుంటేనే ఎంతో కళ చాలా అసలు మనసుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా వచ్చాయి. అదేవిధంగా ఒక ఉసిరి దీపాన్ని అయితే స్వామివారికి నేను వెలిగించాను. ఆ తర్వాత దీపాలన్నింటికి కూడా పుష్పాన్ని అయితే పెట్టి ఆ తర్వాత అక్షింతలు కూడా ఆ దీపాలకి సమర్పించాను. ఇక స్వామివారికి అయితే ఎంతో ఇష్టమైనటువంటి తులసి దళాన్ని కూడా స్వామివారికి అయితే నేను ఈ విధంగా ఒక రెండు తులసి దళాలను స్వామివారికి పెట్టాను. అదేవిధంగా కృష్ణుడికి కూడా తులసి దళం అంటే ఎంతో ప్రీతి కాబట్టి ఆ స్వామివారికి కూడా తులసి దళాన్ని అయితే స్వామివారికి కూడా పెట్టాను. ఆ తర్వాత శివయ్య చిత్రపటానికి ఒక రావి ఆకున, అంటే ముందుగా మనం బియ్య పిండితో ముగ్గు వేసుకున్నాం కదా, కార్తీక మాసం బియ్యం పిండితో వేసుకుంటే చాలా శ్రేష్టం. అందుకనేసి స్వామివారి ముందు మనం ఈ విధంగా ఒక చిన్న ముగ్గు మనకు వచ్చినటువంటి అష్టదళాన్ని వేసేసుకుని దానిపైన రావి ఆకు అంటే గంధం కుంకుమలతో పెట్టుకున్నటువంటి ఆ రావి ఆకుల మీద ఒక పిండి ప్రమిదనైతే పెట్టాను. ఆ పిండి ప్రమిదకి అడ్డంగా గంధంతో నామాలు తీసి కుంకుమనైతే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఉసిరి దీపాన్ని కూడా స్వామివారి దగ్గర అయితే వెలిగించి ఆ తర్వాత కృష్ణుడు, లక్ష్మీదేవికి, వినాయక స్వామికి ముందే వెలిగించాం కదండి. ఇక సరస్వతి స్వామి వారికి అందరికీ కూడా పిండి దీపాలను అయితే ఈ విధంగా వెలిగించాను. ఆ ఉసిరి దీపం అయితే వెంకటేశ్వర స్వామికి, శివయ్యకి, తర్వాత ఇంకా కృష్ణస్వామికి ఒకటి, మొత్తంగా మూడు ఉసిరి దీపాలను అయితే వెలిగించాను. తర్వాత నేను స్వామివారికి అగరబత్తీలు అయితే చూపించేసి ప్రసాదంగా వెంకటేశ్వర స్వామికి అయితే ఈ విధంగా వడపప్పు, బెల్లం ముక్క, సేమియా పాయసం ఇవన్నీ స్వామివారి దగ్గర అయితే పెట్టాను. శివయ్య స్వామి దగ్గర కూడా నేను వడపప్పు, పానకం, అదేవిధంగా సేమియా, కొంచెం చలిమిడి స్వామివారికి పెట్టాను. ఇక తాంబూలం, అందులో ఒక అరటిపండును కూడా స్వామివారి దగ్గర నేనైతే పెట్టుకున్నాను. ఆ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అంటే కృష్ణస్వామికి కూడా కొంచెం వడపప్పు, అదేవిధంగా బెల్లం ముక్క, సేమియా పాయసం పెట్టాను. లక్ష్మీ అమ్మవారికి, అదేవిధంగా సరస్వతి అమ్మవారికి కూడా నేను చేసినటువంటి సేమియా స్వీట్ని అయితే స్వామివార్లకు పెట్టాను. ఇక ధూపాన్ని అయితే చూపించాను. ధూపం అయితే చాలా పరిమళంగా ఎంతో సువాసనతో ఉంది, మంచి వాసన అయితే వస్తుంది. స్వామివారికి ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించాను. ఆ తర్వాత స్వామివారికి నేను కొబ్బరికాయనైతే కొట్టుకొని ఈ శివయ్య స్వామి వారి దగ్గర అయితే కొబ్బరికాయనైతే ఈ విధంగా పెట్టాను. ఆ తర్వాత మనకి ఈ విధంగా హారతిని అయితే వెలిగించుకొని, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, మనం ఇచ్చేటువంటి హారతి పచ్చకర్పూరంతో ఇస్తే చాలా శ్రేష్టమైనది, ఎంతో శుభం కలుగుతుంది, మంచిదనేసి. కాబట్టి ప్రతిరోజు కూడా నేను అంటే పూజ చేసే ప్రతిసారి ఎప్పుడైనా మన ఇంట్లో నేను పచ్చకర్పూరాన్ని వాడతాను. ఈ విధంగా స్వామివార్లకు హారతిని అయితే ఇచ్చుకొని నేను హారతిని తీసుకున్నాను. ఈ విధంగా నా పూజ అయితే నాకున్నంతలో నేను ఎంతో సంతోషంగా ఎటువంటి ఆటంకం లేకుండా ఈ పూజను నేనైతే చేసుకున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ కార్తీక మాసంలో మనం ఒక్కరోజు దీపం పెట్టినా, అట్లీస్ట్ ఒక చిన్న దీపాన్ని కూడా వెలిగించినా కూడా మనకి ఎంతో మంచి జరుగుతుంది. ఈ కార్తీక మాసం శివుడికి ఎంతో ప్రీతికరమైనది. మనం ఒక చిన్న దీపాన్ని ఏదో ఒక్కరోజు వెలిగించినా కూడా మనకి ఎంతో మంచిది. ఈ విధంగా నేను పూజ చేసుకోవడం కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలను ఆ దేవుడు నాకు ప్రసాదించి నా చేత పూజ చేయించుకున్నందుకు ఎటువంటి ఆటంకం లేకుండా నాకైతే చాలా సంతోషంగా ఉంది. Thank you for watching. Please subscribe.